ఓం గంగడపతేస్వత్యే క్రీం కాళికాయో ఓం దాత్రేయామ శివాయ శివాయో నమ శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యోరుభ్యో నమో నమ నమో భగవతి పుత్రదేవితాయో నమ స్వదా యూట్యూబ్ ప్రధానంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి కలిగి అంతా కూడా విశ్లేషణించడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు మీకు మీకంతా కూడా ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు కానీ ఈ యొక్క మాతృమూలకమైన పితృదోషం కానీ పితృమూలకమైన పితృదోషం కానీ నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకుని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా కింద చెప్తున్నాం ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకం గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి అంతా కూడా ఈ గ్రహస్థితి ఈ రకంగా ఉంటే గోచార ఆ గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్ట యోగం కలిసి వస్తుందని చెప్పి లాభాలు గణిస్తాయని చెప్పి గ్రహాల యొక్క స్థితిగతి వాళ్ళ వల్ల ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర చైత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆగామి స్వచ్ఛిత సంచిత ప్రాదాబ్ద కర్మలు అని చెప్పేసి అంటే జ్ఞాత అజ్ఞాత కృత సంచిత ప్రాదాబ్ద కర్మలు అంటే ఈ కర్మలు చేశాన్నంత నుంచి మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అంతా కూడా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే గనక ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి అంతా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ అనేది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది ఆత్మ అనేది దాన్ని ఏమంటారంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదు పదహారు రోజుల దాకా దాన్ని ప్రేతము అంటారు దానికి ఏమైతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే ఉధ్వలోకాలకు అంతా కూడా వెళ్తుంది ఈ యొక్క యాతనా శరీరంతో ఆత్మ అంతా కూడా యాతనా శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి ప్రధానికి ఏమీ ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్కికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతనా శరీరం అంటే ఏదైనా శిక్షలు అనేది ఉంటే కనుక పాపకర్మలు దుష్కర్మాలు చేసుకుంటాయి కనుక ఆత్మ కానీ ఆ జీవుడు కానీ పాపకర్మాలు చేసుకుంటే నరక బాధలు అనుభవించడానికి యాతనా శరీరం అనేది ఉంటుంది లేదు ఈయన పుణ్యాత్ముడు పుణ్యకర్మలు చేసుకున్నాడు దేవతా స్మరణం చేసుకున్నాడు యజ్ఞాత కృతులు చేశాడు ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క ఆ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మకుడుగా అనంతంగా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హుడు అయినంతా కూడా ఈ యొక్క శుద్ధిగా ఉంది ఇదంతా కూడా వెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికి అంతా కూడా భోగ శరీరం అనేది వస్తుంది అనమాట స్వర్గలోకంలో ఉండడానికి భోగ శరీరం అంటారు దాన్ని అంతా కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతన శరీరంతో నర్గబాధలు అనుభవిస్తూ ఉంటారు ఇది యాతనా శరీరానికి ఉండడం కాని ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా జరుగుతూ ఉంటుంది సంవత్సర కాలం పాటు జరుగుతూ ఉంటుంది అన్నమాట యాతన తోటి తర్వాత ఊర్ధ్వలోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా యొక్క ఆత్మ చేసుకున్న ఈ యొక్క ఆ జీవుడు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరో జన్మ అనేది ఉంటుంది ఈ యొక్క ఒక శరీరం విడిచిన తర్వాత ఒక భాగమంతా కూడా పితృలోకాలంలో స్థిర నివాసంగా ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మనంతా కూడా విభజించబడుతుంది ఒక ఆత్మనంతా కూడా పుణ్యలోకాల్లో పుణ్యాన్ని అనుభవించే విధంగా మరో జన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మాన్ని అంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట జన్మలు చేసుకున్న పుణ్యము ఇహ జన్మలు చేసుకున్న పుణ్యాన్ని బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్షకారకులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణమవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల పితృదోష నివారణం అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణం శాశ్వత పరబ్రహ్మలో స్థిరమాసి అంతా కూడా ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా మోక్ష స్థానంలో ఉండడానికి కారణం అవుతుంది ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అనేది పూజ విధానం ఉంటుంది అన్నమాట ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ ప్రాంతంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు గాని ఐదు పుణ్యక్షేత్రాలు గాని దీనికి అంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే గోకర్ణ పుణ్యక్షేత్రం గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మలింగం ఉంటుంది గుణం ఉన్న ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో ఒక పరివాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా చేస్తూ ఉంటారు కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యప్రదంగా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం హోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీకు పితృదోషం కానీ పితృశాకం గానీ ఉంటే గనక ఈ పరిహారం అతయించుకుంటే పితృణాం శాశ్వత పరబ్రహ్మ ఒక సినిమా చేస్తాం అని చెప్పేసి అని వేదం అంటుంది కనుక ఈ యొక్క పితృదేవతల ప్రీతికరంగా నాలుగు తరాల వాళ్ళ పేర్లంతా కూడా మధ్వంశాన మాతృవంశాన ఈ యొక్క మీ వంశానం చెందిన వాళ్ళు తండ్రి వంశము తర్వాత అమ్మగారి వంశము సబందు కానం ఎవరైతే గనక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా యాక్సిడెంట్ లో పోయారు కాని చిన్న వయసులో అనారోగ్యంతో పోయారని చెప్పేసి అని కాని గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పిండ ప్రధానం చేసి తిల తరఫున వాళ్ళు చేయించి తర్వాత తిలహోమం అనేది ఆచరించడం ఈ యొక్క అంతా కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట అక్కడంతా కూడా వత్స దానము తిలదానము అని కూడా షోడశ దానాలన్నీ కూడా చేస్తారు భూదానము హిరణ్య దానం భూదానం కూడా చేయవచ్చు ఈ యొక్క ఆవు దూడని కలిపి ఈ యొక్క వృషవాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క గోమాత దానం చేసుకోవడం వల్ల ఆరు నెలల గ్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ కలుగుతుంది సర్వే పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి చెప్తానని సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మ లోపంలో స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికి అంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టే అనేది ఆధారంగా ఉంటుంది మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి పుణ్యలోకాల్లో అంతా కూడా సిద్ధించాలి మోక్ష ప్రాప్తి కలగాలి అంటే గనక మీరు మీ పితృదేవత కీర్తికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అన్నదానం చేయాలి తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానము నవమ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది లగ్న చక్రవశాత్ లగ్నం తెలిసి ఉంటే లగ్నం చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాం ఇక్కడ అంతా కూడా ప్రధానంగా మూడు గ్రహాలంతా కూడా దీనికి కేంద్రంగా చెప్పుకోండి రాహు కానీ కేతువు కానీ నవమ స్థానంలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్ ఈ యొక్క పితృదోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్న ఏ లగ్నమైనా కానీ మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగానుడి ఉన్న చతుర్థ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగణనుడి ఉన్న పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి ఈ యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ ఏకాభిప్రాయం రావడానికి సమయం ఉండడం కానీ అన్నతములు యొక్క సఖ్యత లేకపోవడం గాని ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమవుతుంది సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా జరుగుతూ ఉండడం కానీ కొంతమందికి పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం కానీ స్త్రీ సంతానం లేకుండా ఉండడం కానీ కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదుగురు కానీ స్త్రీ సంతానమే ఉండడం కానీ ఇదంతా కూడా పితృ పితృదోషం కింద పరిణించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం కానీ అన్ని ధనం ఉన్నప్పటికి కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ రోగ బాధలతో దీర్ఘకాలికంగా రోగ బాధలతో ఇబ్బంది పడుతుండడం గాని అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం గాని చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం గాని ఇవన్నీ కూడా పితృదోషానికి కారణం అవుతుంది ఈ దోషం నుంచి పరిహారం కావాలి అంటే గనక మీన్ చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉండండి తర్వాత మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే గనక పితృదోషము పితృశాపము మాత్రమూలకేమైనా దోషం గానీ బయటపడడం కాస్కారం ఉంటుంది మకర్ రాశి మకర్ లగ్న జాతకులు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని కేంద్రంగా చేసుకుని చూసుకోండి ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం తెలిసి ఉండాలి తెలియకపోతే జ్యోతిష పండితులతోటి మీ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవడం లగ్న చక్ర ప్రకారంగా చూసుకుంటే గనక చతుర్థ స్థానము నవమస్థానము పితృమూలకరమైన స్థానం మాతృస్థానం చతుర్థము స్థానం అంతా కూడా పితృస్థానం అంటారు పూర్వ పుణ్య స్థానం అంటారు దీన్ని అంతా కూడా ఈ స్థానాల్లో కనుక పాపగ్రహాలైన రాహు గాని కేతు గానీ కేంద్రంగా ఉండడం లేదు కుచరాహుల కలిగి కానీ సూర్యరాహులు కలిగి కానీ కుజ్ కుచకేతులు కలిగి కానీ ఈ యొక్క శని రాహుల కలిగి కానీ సూర్యరాహులు కలిగి కానీ ఉంటే గనక దీన్ని పితృదోషం అంటారు ప్రధానంగా ఈ యొక్క పాపగ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శనీశ్వరుల యొక్క దృష్టి సూర్య భగవానుల మీద పడుతున్నా కానీ అంటే నవమల్లో ఉన్న సూర్య భగవాను మీద కానీ చతుర్థల్లో ఉన్న సూర్య భగవాన్ మీద కానీ పంచమంలో ఉన్న సూర్య భగవాను మీద కానీ దృష్టి కేంద్రంగా పడుతుంటే గనక సహజంగా వైరి ఉండే గ్రహాల యొక్క దృష్టి పడితే గనక దీని దోష కారణం అవుతారు ప్రధానంగా పితృదోషం నుంచి పెట్టుబడడానికి ఈ యొక్క పితృదేవతల ప్రీతికరంగా మోక్ష నారణ బలి విధానం ఆచరించడం గ్రహ దోష నివారణ కోసం అంతా కూడా తిల హోమము తిల అంతా కూడా ఆచరించడం తల్ల మీకంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం మీకంతా కూడా పుణ్య కార్యక్రమాలు చేసుకోవడం వల్ల పుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆర్థికంగా రుణ బాధలు ఉన్నాయి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి ఇదంతా కూడా పితృదోషమే కారణం అవుతుంది ఎవరికైనా కానీ పూర్వీకులు తెలియకుండా కానీ ఈ యొక్క పిండ ప్రధానాలు ఆచరించకపోవడం కానీ తెలిసి తెలియకుండా ఈ యొక్క పిండ ప్రధానాలు చేయకుండా వదిలిపెట్టడం గాని చేస్తూ ఉంటారు ఈ యొక్క శ్రాద్ధ కర్మలు చేయకుండా ఉంటారు తెలియకుండా ఐదేంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పితృదోషం కారణం అవుతుంది దాని నుంచి బయటపడడానికి మోక్షనారాయణ బల విధానం ఆచరించడం కాశీ క్షేత్రంలో గాని మోక్షనారాయణ బలి విధానం ఆచరించడం వాళ్ళకి అఖండ పుణ్యయోగం యోగం గోకర్ణంలో కూడా ఈ యొక్క దక్షిణ కాశీగా అంటారు దీని అంతా కూడా ఈ యొక్క కా కాశీ పుణ్యక్షేత్రంలో గాని గోకర్ణ పుణ్యక్షేత్రంలో గాని ఆచరించడం వల్ల నీకంతా కూడా పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది గోకర్ణ ఎవరైతే కనుక తెలహోమానం చేస్తారో ఈ యొక్క గోదానం చేసుకుంటారో బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట తద్వారా రాజ్యయోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది కళ్యాణ యోగం శ్రీస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది పుణ్య కార్యక్రమాలు చేయండి పనస మొక్కనంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ప్రధానంగా రామాలయంలో కానీ శివాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో గానీ తూర్పు భాగంలో ఉత్తర భాగంలో ఈశాన్య భాగంలో కాని ఆ దేవాలయంలో పూజారి గారి అనుమతి తీసుకొని కమిటీ వారి అనుమతి తీసుకొని మొక్కని నాటి పెంచి పోషించడం వల్ల మీకంతా కూడా రుణ బాధల నుంచి విముక్తి అవుతారు వంశాభివృద్ధి కలుగుతుంది ఆర్థిక కష్టాల నుంచి పెట్టబడతారు పరిష్కారం ఆచరించండి నారాయణ బలి విదానం చేయించండి తద్వారా సర్వే పితృనాం శాశ్వత ప్రబ్రహ్మలు ఒక సినిమా చెప్పేసి అంటే వేదం అంతా కూడా ఈ యొక్క తిలహోమాన్ని చేసుకున్న వాళ్ళకి వంశాభివృద్ధి కలుగుతుంది మరియు అమావాస్య తిథి రోజున ఈ యొక్క చనిపోయిన తిథి రోజున కానీ శ్రాత కర్మలు చేసుకోవడం మరియు స్వయంపాక దానం చేసుకోవడం వల్ల ప్రతి అమావాస్య రోజున బ్రాహ్మణత్వం కంతా ఇక్కడ స్వయంపాక దానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది మోక్ష మోక్ష ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రీనం మేషాది ద్వాదశాసులు వాళ్ళు ప్రధానంగా జాతకాన్ని ప్రధానంగా కేంద్రంగా తీసుకుని మీ జాతకరీత్యా ఈ యొక్క లగ్న చక్రవశాత్తు పితృదోషంగాని పితృశాపం గాని మాతృమూలమైన శాపం గాని స్త్రీ శాపం గాని ముందా లేదా నిధారణ చేసుకోవాల్సి ఉంటుంది మేం చెప్పే పరిష్కారాన్ని ఆచరించడం వాళ్ళకి రాజ్యయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర యోగం కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా రుణవాదాలు ఉన్నాయి భూతాగాధలు ఉన్నాయి ప్రాపర్టీ డిస్ప్యూట్స్ అనేది ఉన్నాయి కానీ ఇట్లాంటి కష్టాలు కానీ దుఃఖాలు కానీ ఉంటాయి కనుక ప్రధానంగా పితృశాపం కారణం అవుతుంది మాతృమూలకమైన శాపం కలుగుతుంది ప్రధానంగా ఆలస్య కంజాలన అవుతుండడం కానీ ప్రధానంగా డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం కానీ ఇది కూడా పితృదోషం పితృశాపం కింద అవుతూ ఉంటుంది అన్నమాట దీన్ని స్త్రీ శాపం కూడా అంటారు ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఈ పరిహారం అంతా కూడా ఐదు పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరించడం గోకర్ణ పుణ్యక్షేత్రంలో కానీ త్రయంకేశ్వరం దగ్గరైనా కానీ మోక్షనారాయణ బలి విధానం తర్వాత కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మరియు ప్రయాగరాజ్ దగ్గరైనా కానీ విష్ణుపాదం ఉన్న బీహార్ దగ్గర ఉన్న విష్ణుపాదం దగ్గరైనా కానీ గయాశ్రాదం దగ్గరైనా కానీ బ్రహ్మకపాలం దగ్గరైనా కానీ మరియు పిఠాపురం దగ్గరైనా కానీ త్రయంబకేశ్వరం దగ్గరైనా కానీ గోదానం హిరణ్యదానం చేసుకోవడం తిరశాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ఏవ త్రిపండి శ్రాద్ధము అరవై నాలుగు పిండాలు కానీ నూట ఇరవై ఎనిమిది పిండాలైనా కానీ యొక్క పితృదేవతలు గతించడం వాళ్ళ ఉన్న వాళ్ళ పేరు మీద పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం మోక్షనారాయణ బలి విధానం ఆచరించడం తిరదర్పణాలు చేయడం తిల ఆచరించడం గోదానం చేసుకోవడం వల్ల పుణ్య కార్యక్రమాలు అన్నదానం చేయించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది బీదవాళ్ళకి వస్త్రాలను చేసుకుంటే కీర్తి ప్రదర్శలు సంఘంలో గౌరవం పెరుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజీవం కలిగిస్తుంది మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి వీరంతా కూడా పరిష్కారం ఆచరించండి విశ్లేషణ చేసుకున్న తర్వాత మీకు దత్తనాడి ప్రకారంగా లక్న చక్ర ప్రకారంగా అంతా కూడా పరాశర సంహితలో చెప్పిన ప్రకారంగా మోక్షనారాయణ విధానం అంతా కూడా ఈ యొక్క గరుడ పురాణంలో చెప్పిన విధానంగా అంతా కూడా పరిష్కారం ఆచరించిన వాళ్ళకి సర్వే పితృనాం శాశ్వత మోక్షదిద్ది ప్రాప్తి అని చెప్పేసి ఉంటుంది వేదం అంతా కూడా పితృ పపితామహ వసురుద్ర ఆతిథ్య స్వరూపంగా ఉన్న పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుంది వంశాభివృద్ధి అంతా కూడా కారణం ఉంటుంది అష్టైశ్వర్ యోగం త్రిదిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది కళ్యాణ యోగం త్రిదిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించే ఆస్కారం ఉంటుంది నమ